అన్ని దుఃఖాలకు కారణమైన అజ్ఞానాన్ని సాతాను సృష్టించాడు. కాబట్టి దుఃఖాలనేవి దేవుడు సృష్టించినవి కావు. అవి సాతాను మాయాశక్తివి, అవిద్యవి. ఈ అవిద్యాశక్తి అజ్ఞానాన్ని సృష్టించి మానవులు తమ పనుల పర్యవసానాలు తెలుసుకోకుండా గుడ్డివాళ్లను చేసి వాళ్ళు తప్పులు చేయడానికి కారణమై వారికి దుఃఖాన్ని తెస్తుంది. స్పెయిన్లో యుద్ధం చేస్తున్న వాళ్ళు ప్రభుత్వం వారి సేనలు, వారి ప్రత్యర్థులు, వాళ్ళు సరైన దానికే ప్రయత్నిస్తున్నామని అనుకుంటున్నారు. తప్పులు చేయడం మానాలంటే విచక్షణా జ్ఞానాన్ని పెంపొందించుకొని ఏది తప్పు అనేది తెలుసుకొని దాన్ని చేయకుండా ఉండాలని నిశ్చయించుకోవాలి. ఒక తప్పు మరో తప్పుతో పోరాడితే అది సరికాదు. మానవుడి నిజమైన శత్రువు అజ్ఞానం. ఈ భూమి నుంచి దాన్ని పారదోలాలి. రామరాజ్యం నెలకొల్పడానికి కావలసిన ప్రతీదీ ఈ ప్రపంచంలో నేడు ఉంది. కేవలం మానవుడి స్వార్థపరత్వమే దాన్ని అసాధ్యం చేస్తుంది. సొంత ప్రయోజనాల కోసం ముందు చూపులేని మానవుడి వల్ల గొప్ప అనవసరమైన బాధలు ఉత్పన్నమవుతున్నాయి. అవసరమున్న వారికి ఆకలి తీర్చి బట్టలివ్వగల డబ్బును అందుకు బదులుగా వినాశనానికి ఉపయోగిస్తున్నారు. అజ్ఞానం వల్ల పుట్టిన స్వార్థమే ప్రపంచ సమస్యలన్నిటికీ మూలకారణం. ప్రతి ఒక్కరూ తాము చేస్తున్నదే సరైనది అనుకుంటారు. తమ స్వప్రయోజనాలనే సంతృప్తిపరచడానికి చూసినప్పుడు తప్పకుండా తన సంతోషాన్ని, ఇతరుల సంతోషాన్ని పాడుచేసే కార్యకారణ నియమాన్ని అతడు చలనంలోకి తెస్తున్నాడు. మానవుడి అజ్ఞానం వల్ల కలుగుతున్న ప్రపంచ దుఃఖాలను చూస్తున్న కొద్దీ ప్రతి రోడ్డును బంగారంతో పరిచినప్పటికీ ఆ ఆనందం అట్టే కాలం నిలిచేది కాదని నేను అనుకుంటున్నాను. ఆనందమనేది ఇతరులను సంతోషపరచడంలోనూ, తమ స్వప్రయోజనాలను వదిలిపెట్టి ఇతరులకు ఆనందం ఇవ్వడంలోనూ ఉంది. ప్రతి ఒక్కరూ అలా చేస్తే అందరూ ఆనందంగా ఉంటారు. అన్నీ అవే చక్కబడతాయి. ఇతరులు నీకన్నీ ఏమేం చేయాలని నువ్వు అనుకుంటావో వాటిని నువ్వు వారికి చెయ్యి అన్న యేసుక్రీస్తు మాటలకు అర్థం ఇదే. అన్ని మతాల, దేశాల సంయుక్త కూటమి అవసరం. ప్రతి వ్యక్తి దైవానుభూతికి నేరుగా దారిచూపే ధ్యాన సాధన చేసినప్పుడే అటువంటి కూటమి సాధ్యమవుతుంది. దైవానుసంధానమే పరిష్కారం. ఒకరు భగవంతుడి సాక్షాత్కారం పొందినప్పుడు అతడు ఇంక ఇతరులను తనకన్నా వేరు అని భావించడం మానేస్తాడు. ఏ కొద్దిమందికో కాదు, మానవులందరికీ అటువంటి జ్ఞానం వచ్చేదాకా ఈ భూమి మీద స్వేచ్ఛ లేదు. ఇక్కడ అమెరికాలో కూడా స్వేచ్ఛ పరిపూర్ణమైనది కాదు. చాలా కష్టాలు ఇంకా ఉన్నాయి. మనలో ప్రతి ఒక్కరికి శాంతి, ఆనందాలను మన దేశానికి, ప్రజలందరికీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది.
మనం మన దేశాన్నే కాదు, మొత్తం అన్ని దేశాలను, మన సొంత కుటుంబాన్నే కాదు, మొత్తం మానవ జాతినే జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక సాధారణ మనిషికి తన మీద, తన చుట్టుపక్కల పరిసరాల మీద కొద్దిపాటి ఆసక్తి ఉంటుంది. కానీ దైవ సాక్షాత్కారం పొందిన మనిషి మొత్తం ప్రపంచంతో తాదాత్మ్యాన్ని అనుభవిస్తాడు. మీ ఆధ్యాత్మిక చైతన్యం వల్ల ప్రపంచానికి ఇవ్వగలిగింది తక్కువని ఎన్నడూ అనుకోకండి. మీ పాత్ర ప్రాముఖ్యం ఎంతో ఉంది. దేవుణ్ణి తెలుసుకోవాలంటే మీరు ఆయనలాగా అవ్వాలి. మన తప్పులెన్ని ఉన్నప్పటికీ, మనం దేవుణ్ణి మర్చిపోయినప్పటికీ, ఆయన్ని ఎంతో అలక్ష్యం చేస్తున్నప్పటికీ, ఇంకా ఆయన ప్రేమగా మనకి జీవితాన్ని జీవించడానికి కావలసిన సదుపాయాలను మనకు ఈ ప్రపంచంలో ఇచ్చాడు. దేవుడి కన్నా గొప్పది ఏదీ లేదు. ఆయన్ని పట్టించుకోకపోవడం అన్నిటికన్నా పెద్ద పాపం. భగవంతుణ్ణి కనుక్కోవడం కోసం తమకున్నవన్నీ త్యాగం చేయడానికి ఎవరు సిద్ధపడరో వాళ్ళు ఆయన్ని తెలుసుకోలేరు. దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఆయన కోసం మిగిలినవన్నీ వదులుకోవడానికి సిద్ధంగా ఉండాలి. గెత్సీమానెలో తనను చూస్తూ తనతో పాటుగా ప్రార్థన చేయమన్నప్పుడు యేసు తన శిష్యులకు అర్థమయ్యేటట్లు చెప్పాలనుకున్నది ఇదే. కానీ వాళ్ళు నిద్రలోకి జారుకున్నప్పుడు ఆయన విచారంగా అన్నాడు, ఆత్మకు చెయ్యాలనే ఉత్సాహమైతే ఉంది, కానీ శరీరమే బలహీనం. మానవుడు తోలుబొమ్మలాంటివాడు. అలవాట్లు, ఉద్రేకాలు, కోరికలు, ఇంద్రియాలు అనే దారాలు అతన్ని తమ ఇష్టం వచ్చినట్లు ఆడిస్తున్నాయి. అతడి ఆత్మను అవి బంధిస్తున్నాయి. భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ఎవరైతే మనఃపూర్వకంగా తమ బంధాలు తెంపుకొని స్వతంత్రులు అవరో వాళ్ళు ఆయన్ని కనుక్కోలేరు. ఈ బంధాల నుంచి విడివడి నన్ను నేను చూసుకుంటున్నాను. నేను భోంచేస్తాను, ఒక్కొక్కసారి ఏం తినను. నేను నిద్రిస్తాను, అప్పుడప్పుడు నేను నిద్రపోను. వాటి అవసరం లేదని నాకు నేను నిరూపించుకునేందుకు నేను భౌతికమైన అవసరాలను అన్నిటినీ విడిచిపెట్టేశాను. భగవంతుడు తినడు, నిద్రించడు, ఆయన అలవాట్లకు ఇంద్రియాలకు బద్ధుడైనవాడు కాదు. ఇదే ఆయన్ని దేవుణ్ణి చేసింది. మనం ఆయన ప్రతిబింబంగా సృష్టి అయిన వాళ్ళం. ఆయన్ని తెలుసుకోవడం కోసం అన్నిటినీ వదిలేయడానికి సిద్ధపడాలి. మీరు దైవ సామ్రాజ్యాన్ని అన్వేషించండి, ఇంకా అన్ని వస్తువులు మీకు సమకూరుతాయి. ఆయన కోసం నేను ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ చివర్లో ఈ ప్రపంచంలో నేను కోరిన లేదా నాకు అవసరమైన ప్రతీదీ ఆయన నాకు ఇచ్చాడు. నేను వాటినన్నిటినీ తిరిగిచ్చేశాను. ఎందుకంటే ఆయన నాకు ఎన్నో రెట్లు గొప్పదైన పగలు రాత్రి దివ్యానందంలో ఉండటమనే బహుమతి ఇచ్చాడు. ఆ ఆనందంలో నా హృదయంలోకి వచ్చిన కోరికలన్నీ సంతృప్తి పొందాయి.